తిరుమలపురం పంచాయతీకి డ్రైనేజ్ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది కాబట్టి మేడం గారికి పంచాయతీ తరఫున అందరు పంచాయతీ ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనకి డ్రైనేజీ అనేది ఇప్పుడు కంటానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేడం గారు గత సంవత్సరం సంవత్సరంన్నర నుంచి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ముంపు ముంపు ప్రాంతాన్ని చూసి, అంటే ఇలా ప్రతిరోజు ప్రతి వర్ష వర్షాకాలంలో ఇలా ఎక్కువ వాటర్ ఇలా నిల్వ ఉండిపోవడం, ప్రజలందరి ఇబ్బందుల్ని ఎదురు చూసి ఆవిడే ప్రత్యక్షంగా ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, గడప గడపకి తుఫాన్ టైంలో కూడా తిరిగి ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తూ ఈ ప్రజల యొక్క ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఎంత వేగంగా మనం ప్రారంభిస్తే ప్రజలంతా దాని నుంచి బయటపడతారనే ఉద్దేశంతో ఈ ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. అలాగే మనకి ఈ ముంపు సమయంలో ప్రతి ఊర్లో కూడా ప్రతి ఒక్కరికి మనకి వరద ఈ వాటర్ ఎప్పుడైతే స్టాగ్నేట్ అయిపోతుందో మనకి డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి రైస్ ఇవ్వడం, అలాగే వాళ్ళ ప్రత్యేకమైన షెల్టర్లో భోజనాలు ఏర్పాటు చేయడం, ఒక ప్రత్యేకమైన స్టాఫ్ను ఏర్పాటు చేసి ప్రతి ఊర్లో కూడా యువతనందరినీ ప్రోత్సహించి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ప్రజల యొక్క కష్టాలను మీరు దగ్గరుండి చూసుకోవాలి, ప్రజలకు నిత్యం ఏం కావాలో నాకు ప్రతి క్షణం తెలియజేయాలని, అలా యనమల రాజేష్ అన్న గారు కూడా ప్రతిరోజు కూడా ప్రతి ప్రతి ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకోవడం, మేడం గారికి ఆ విషయాన్ని తెలియజేయడం, ఇక్కడ వేగంగా కార్యక్రమాలు నిర్వహించడం అనేది మనం ప్రత్యేకంగా కళ్ళారా చూసాం. సో ఈరోజు కూడా ఈ కార్యక్రమం ఈ డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఇంత వేగవంతంగా ముందుకు అడుగులు వేయడం అనేది కూడా శుభపరిణామంగా భావిస్తూ, అయితే ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది మనకి ఈ రోడ్డు ప్రజెంట్ ఉన్నటువంటి రోడ్డు సుమారుగా మనకి పద్దెనిమిది అడుగుల నుంచి ఇరవై ఏడు వరకు ఉంటుంది. రేపొద్దున ఫ్యూచర్లో ఇక్కడ డెవలప్మెంట్ అయితే ఒకవేళ ఎంతవరకు ఈ రోడ్డు ఎక్స్టెన్షన్ అవుతుందని దృష్టిలో పెట్టుకొని, ఒకవేళ ఒకవేళ ఎక్స్టెన్షన్ అయితే మధ్యలో ఒక డివైడర్ ఏర్పాటు చేసి అటు ఒక రెండు వెహికల్ ఇటు ఒక రెండు వెహికల్ వెళ్ళే విధంగా సుమారుగా అటు ఒక ఇరవై అడుగులు ఒకటి ఇరవై అడుగులు తీసుకుని మిగతా ప్లేస్లో డ్రైనేజీ కాలువను ఏర్పాటు చేసినట్లయితే ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఇబ్బంది ఉండదు. డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఇక్కడ లోతు ఎంత అనేది లేదా వెడల్పు ఎంత అనేది, ఎంత ఫ్లోటింగ్ అవసరం అనేది మనకి ఇక్కడ ఇది ఆల్రెడీ బుచ్చిపేట ఆవలమంది అనేది బాగా డౌన్ ప్రాంతం. ఈ డౌన్ ప్రాంతంలో మనం ఎక్కువ లోతు తీసినట్లయితే మళ్ళీ ఇక్కడ వాటర్ స్టాగ్నేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇది డౌన్ ప్రాంతం కాబట్టి ఇక్కడ తక్కువ లోతు తీసుకుంటూ ఆ వెళ్ళవలసిన ప్రాంతం వరకు మనం ఎక్కువ లోతు తీసుకుంటే ఎలా వెళ్తే ఇంకా మనకి ఎప్పుడు కూడా ఇక్కడ వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విషయాన్ని మేడం గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. అదేవిధంగా.